హాయ్ అండి, welcome to S D channel. S D ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు గ్రో బ్యాగులో ధనియాలు చల్లుకుందాము కొత్తిమీర కోసం. నేను రెండు గ్రో బ్యాగ్స్ తీసుకున్నానండి. గ్రో బ్యాగ్ అడుగు భాగంన హోల్స్ పెట్టాను. వాళ్ళు సైడ్స్ ఇచ్చారండి, నేను అడుగు భాగంలో కూడా పెట్టాను హోల్స్. ఇప్పుడు ఈ గ్రో బ్యాగ్స్లో ధనియాలు చల్లుకుందాము. ధనియాలు చల్లుకోవడానికి మట్టి కలుపుకుందాము. ఫిఫ్టీ పర్సెంట్ మట్టి, ట్వంటీ పర్సెంట్ ఇసుక, twenty percent compost, ten percent వరిపొట్టు, కొంచెం వేపపిండి కలిపామండి మట్టిలో. ఈ మట్టి కలిపి ధనియాలు చల్లుకుందాము. అన్నీ మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలండి. కొంచెం ఇసుక ఎక్కువ వేసాము ధనియాల కోసం. ఆకుకూరలకి కొంచెం ఇసుక ఎక్కువ ఉంటే మంచిదండి, అందుకని ఇసుక కొంచెం ఎక్కువ వేసాము. అన్నీ మిక్స్ అయ్యేటట్టు కలుపుకోండి మట్టి. గ్రో బ్యాగ్ అడుగు భాగంలో ఎండుటాకులు వేసామండి. ఇప్పుడు మట్టి వేసుకుందాము. మట్టి వేసి గ్రో బ్యాగ్ నింపుకుందాము. మట్టి మంచిగా కలుపుకోవాలండి. మట్టి మంచిగా ఉంటే ఆకుకూరలు బాగా వస్తాయి. ఆకుకూరలకి కొంచెం ఇసుక ఎక్కువ కలుపుకోండి. ఇసుక ఎక్కువ ఉంటే మంచిది. రెండు గ్రో బ్యాగ్స్ మట్టితో నింపానండి. ధనియాలు చల్లుకుందాము. ధనియాలు డైరెక్ట్గా వేయకూడదండి, ధనియాల్ని నలపాలి. ఒక్కో ధనియం రెండు భాగాలుగా రావాలండి. కొంతమంది చెప్పుతో నలుపుతారు, కొంతమంది చపాతీ కర్రతో నలుపుతారు. మన ఇష్టం అండి, ఎలాగైనా సరే ఒక్కో ధనియం రెండు భాగాలు రావాలి. నేను చెప్పుతో ట్రై చేస్తున్నాను.
చెప్పుతో ఇలా నలుపుకోవటమేనండి. చెప్పుతో బాగా వచ్చాయండి. చెప్పుతో నలిపితే ఈజీగా వచ్చేసాయి. చూడండి, రెండు భాగాలుగా ఎట్లా వచ్చాయో ధనియాలు. ఇలా రావాలండి ధనియాలు. గ్రో బ్యాగులో ధనియాలు చల్లుకుందాము. ఒత్తుగా చల్లుకోండి, ఎక్కువ కొత్తిమీర వస్తుంది. ఇలా జల్లుకోవటమేనండి. ఇలా జల్లండి, బాగా ఒత్తుగా జల్లండి, ఎక్కువ కొత్తిమీర వస్తుంది. చల్లిన తర్వాత లైట్గా అదమండి, ధనియాలు మట్టి లోపలికి వెళ్ళిపోతాయి. అప్పుడు బాగా వస్తుందండి కొత్తిమీర. ఇలా అదిమితే లైట్గా అదమండి. ఇప్పుడు ఈ బ్యాగులో చల్లుకుందాము. మనం పండించుకున్న కొత్తిమీర తాజాగా ఉంటుందండి, చాలా హెల్దీగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. అంతేనండి, ఇంకా చల్లుకోవటం చాలా ఈజీ. చల్లుకున్న తర్వాత ఇలా లైట్గా అదమండి. అన్ని ధనియాలు మట్టిలోకి వెళ్ళిపోతాయి, తొందరగా మొలకలు వస్తాయి. ధనియాల మీద మట్టి చల్లుకుందాము. లైట్గా చల్లటమేనండి.
ఆ ధనియాలు కనపడకుండా చల్లటమేనండి మట్టి. ఈ బ్యాగులో కూడా చల్లుతున్నాను మట్టి. లైట్గా చల్లాలండి మట్టి, ఎక్కువ వేయకూడదు. ఇంతేనండి ధనియాలు చల్లుకోవడం చాలా ఈజీ అండి. మనకి ఫ్రెష్ కొత్తిమీర వస్తుంది. వాటర్ చల్లుకుందాము. అయిపోయిందండి ధనియాలు నాటుకోవడం.